Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్ రేపటి నుంచి రాబోతున్నాయి. దానికి సంబంధించి ఒకవేళ పేరు, ఫోటో, సబ్జెక్టుకు సంబంధించి ఏమైనా కరెక్షన్స్ ఉంటే ఏం చేయాలి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి డౌన్లోడ్ చేసుకోవడానికి, ఇవన్నీ విషయాలు కూడా నేను క్లియర్గా మాట్లాడతా. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. రేపు హాల్ టికెట్లు, ఇంటర్ హాల్ టికెట్లు విడుదల. 18వ తారీఖు రోజు హాల్ టికెట్లు విడుదల చేస్తున్నారు. బోర్డు వెబ్సైటు, కాలేజ్ లాగిన్ ఈ రెండు ద్వారా 18వ తారీఖు రోజు మనం 18th రోజు అయితే అఫీషియల్ వెబ్సైట్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. At the same time college లాగిన్లో కూడా అప్డేట్ చేస్తారు, వాళ్ళ కాలేజీలో కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మళ్ళా 20 తారీఖు రోజు, 18 తారీఖు రోజేమో అఫీషియల్ వెబ్సైట్లో కాలేజీ లాగిన్లో ఇస్తారు. 20 తారీఖు రోజు తల్లిదండ్రుల రిజిస్టర్డ్ వాట్సాప్ నెంబర్కి హాల్ టికెట్లను ఆ లింక్ లేకపోతే పీడిఎఫ్ అని పంపిస్తారు వాట్సాప్కి. ఓకేనా? ఒకవేళ హాల్ టికెట్లో ఏమైనా పేరు కానీ ఫోటో కానీ సబ్జెక్ట్లో ఏమైనా తప్పులుంటే కాలేజీ ప్రిన్సిపల్కు సంప్రదించాలి. కాలేజీ ప్రిన్సిపల్ దాన్ని కరెక్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? వాళ్ళు ప్రిన్సిపల్ కరెక్షన్ అయినా చేస్తారు, లేకపోతే అఫీషియల్ లాగిన్లో వాళ్ళు కరెక్షన్ కోసమన్నా వెబ్సైట్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కు పెడతారు. ఆ విధంగా కరెక్షన్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించిన పరీక్షలు ఈ నెల 25 తారీఖు నుంచి మార్చి 18 వరకు జరుగుతాయి. వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన హాల్ టికెట్పై ప్రిన్సిపల్ సంతకం లేకపోయినా పరీక్షకు అనుమతి. మీరు వెబ్సైట్లో కానీ మీకు వాట్సాప్లో తల్లిదండ్రుల రిజిస్టర్డ్ వాట్సాప్ నెంబర్కి వచ్చిన హాల్ టికెట్ అయినా దాని మీద ప్రిన్సిపల్ సంతకం లేకపోయినా కూడా ఎగ్జామ్కు అనుమతిస్తారు. ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. హాల్ టికెట్పై క్యూఆర్ కోడ్, పరీక్ష కేంద్రం రూట్ మ్యాప్ అనుసంధానం చేశారు. సో మనకు హాల్ టికెట్లో ఈ విధంగా బార్ కోడ్ వస్తుంది. దాన్ని స్కాన్ చేస్తే దాని లొకేషన్ ఏడుంది మనకు ఎగ్జామ్ సెంటర్ అనేది కూడా చూపిస్తుంది. ఈ ఎగ్జామ్కు 9,96,529 మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాయబోతున్నారు. 1495 పరీక్ష కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ఇంటర్మీడియట్కి సంబంధించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ డౌట్ పై క్లారిఫికేషన్ ఇస్తా. Thank you, thank you very much.